నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పొలానికైతే మందులు అనేది స్ప్రే చేయడం అనేది జరుగుతుంది. రోగం వచ్చింది, ఎర్ర బొమ్మడి గుడ్డ మొత్తం చచ్చిపోతుంది. 40 రోజులు అవుతుంది పొలం నాటేసి. మరి కల్తీ విత్తనాల మరి వాతావరణ ప్రాబ్లం తెలియదు కానీ మొత్తానికైతే చాలా రోగం ఉంది పొలం అంతా. ఈ రోజు అయితే మందులు తీసుకొచ్చుకున్నాం. మనం చూసుకున్నట్టయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా యూరియా కొరత అనేది ఉన్నది. రైతులలో ఒకటే మాట, యూరియా యూరియా అనేది చర్చించుకుంటారు. గ్రామాలలో ఎక్కడికి వెళ్ళినా యూరియా దొరుకుతలేదు, యూరియా కోసం పడి కాపులు కాస్తుర్రు. నేను నిన్న మొత్తం ఎక్కడికైనా కానీ యూరియా బత్తాలు అయితే దొరకలేదు. మా వ్యవసాయ అధికారికి ఫోన్ చేసిన, ఇట్లా పొలానికి రోగం వస్తుంది, ఏం చేయం కొట్టి మందులు కొట్టాలని చెప్పిన నాకు మందులు రాసిచ్చింది. ఆ మందులు తీసుకొచ్చుకున్న దాంతోపాటు నానో యూరియా కూడా స్ప్రే చేసుకోమని చెప్పింది. నా ఇప్పుడు యూరియా దొరుకుతలేదు కాబట్టి నానో యూరియ కూడా తీసుకొచ్చుకున్నా నేను. యూరియా కొరత తగ్గించాలనే ఉద్దేశంతో నానో యూరియా ఒక లిక్విడ్ రూపంలోని, అంటే స్ప్రే ద్వారా మనం చేసుకునేటట్టు ఈ నానో యూరియా తయారు చేసిర్రు. ఇప్పుడు నేను ఇదే ప్రయోగిస్తున్నాను. మొదటిసారిగా నానో యూరియా మందులు అనేది తీసుకొచ్చుకొని మనం ఇక్కడ ఒక డబ్బాలో పోసుకొని ఇవన్నీ కలుపుకోవడం జరుగుతుంది. పొలం నాటేసి ఇప్పటికి 40 రోజులు అవుతుంది. మొత్తానికైతే పొలం మరి విత్తనాల కల్తా మరి వాతావరణ ప్రాబ్లం తెలియదు. యూరియా బత్తాలు అయితే ఎక్కడ చూసినా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం యూరియా కొరత జరుగుతుంది. ఎక్కడ చూసినా యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. ఇది యూరియా కొరతను తగ్గించడం కోసం నానో యూరియా అనేది లిక్విడ్ రూపంలోని మనకు అందిస్తున్నది కేంద్ర గవర్నమెంట్ సబ్సిడీ రూపంలోని. చూద్దాం మరి ఈసారి రిజల్ట్ ఎట్లుంటుంది అనేది. ఇది పెట్రోల్ పంపు. మొత్తానికైతే ఈ రోజు ఇక ఎట్లుండాలంటే రిజల్ట్ అనేది తొందర ఏర్పడాలి మనకు. వేసుకో ఇక కొట్టుబడి కొట్టే కొట్టి ఈ కొట్టే వ్యక్తి కాదు, కొట్టే మనిషి కాదు, కానీ పోజుల మనిషే కానీ పిట్టకథల మనిషి.
అయిపోయినాక మళ్ళీ ఒక డబ్బు వేసుకొని దిగుదాం.
చలో ఇక వచ్చిర్రు మన కొట్టోళ్ళు మనోళ్ళే. మొత్తం ఈ ఇట్లా సేఫ్టీ ఉండాలి, అట్లా సేఫ్టీ కోసం రావాలి.
సేఫ్టీ ఇట్లా కవర్ వేసుకోవాలా.
ఎందుకంటే ఇది మనం ఒక విషపూరితమైన దాంతో చెలగాటం ఆడుతున్నాం కాబట్టి ఈ ఖచ్చితంగా వీళ్ళు రెగ్యులర్ గా ఈ ఊర్లో దరిదాపులో వీళ్ళే కొడతారు. చంద్ర మొగిలి నెంబర్ చెప్పు ఒకసారి.
9515167104.
ఈ ఏరియాలో ఎక్కడ ఉన్నా కానీ ఒక్కసారి కాంటాక్ట్ కానీ.
ఇసుక కావాలన్నా
ఎక్కడెక్కడ పడుతుంది రో? చూడండి రోగం ఎట్లా వచ్చిందో, బాగా వచ్చింది రోగం. కల్తీ విత్తనాలు ఏందో తెలియదు కానీ ఈ రకమైన రోగం నేను ఎప్పుడు చూడలే పొలం.
చూడండి ఒక్కసారి, రైతుకు ఏం గిట్టుబాటు ధర ఉంటుంది చూడండి. గిన్ని మందులు కొట్టినా కానీ రైతుకు ఎక్కడ గిట్టుబాటు ధర చెప్పు? గిన్ని మందులు కొట్టినా, వేలకు వేలు మందులు కొట్టినా రైతుకు మిగిలేది ఏం లేదు, ఉత్త గుండు సున్ననే. అదేనా?